హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. కార్తీక మాసంలో నోములు, వ్రతాలు, మ్యారేజెస్ చాలా కామన్ థింగ్, అందరికీ తెలిసిన విషయమే. సో నాకైతే ఈరోజు పసుపు కుంకుమ కోసం అని చెప్పేసి ఇన్వైట్ చేశారు. నేను దానికోసమని హెడ్ బాత్ చేసేసాను అనమాట. సో ఈ మధ్య అయితే నాకు చాలా అంటే చాలా హెయిర్ ఫాల్ ఉంటుంది. I think post delivery తర్వాత ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ చాలా కామన్. బాడీలో చాలా చేంజెస్ కూడా వస్తాయి. అవన్నీ కూడా మనము బాధపడకుండా యాక్సెప్ట్ చేసి దాన్ని ఎలా రికవర్ చేసుకోవాలని ఆలోచించాలి. సో హెయిర్ ఫాల్ అవుతుంది కదా, అయ్యో ఎలా అని చెప్పేసి మనము ఎక్కువగా ఓవర్ థింక్ చేస్తే మనకి ప్రాబ్లం అనమాట. సో వింటర్ సీజన్, సో నేనైతే మాయిశ్చరైజర్ ఖచ్చితంగా అప్లై చేస్తున్నాను. అండ్ మధ్యలో నేను స్కిన్ స్కిన్ కేర్ అంతగా పాటించలేదు డైలీ, బట్ మళ్ళీ నేను స్టార్ట్ చేశాను. సో నేను డర్మావైవ్ అండ్ న్యూట్రిడర్మ్ మాయిశ్చరైజర్ యూజ్ చేస్తున్నాను అనమాట, face wash and moisturizer. So winter కాబట్టి చాలా డ్రై అవుతుంది స్కిన్. సో నేను ఇది పెట్టడం వల్ల నాకైతే మంచి రిజల్టే ఉంది. ఇది ఆస్ట్రేలియన్ బ్రాండ్ అనమాట. నేను చెప్తున్నాను కదా అని చెప్పేసి ఇది స్పాన్సర్షిప్ వీడియో అయితే అసలే కాదు, జస్ట్ నాకు మంచి అనిపించి మాత్రమే నేను ఇది షేర్ చేస్తున్నాను. సో ఇదన్నమాట మాయిశ్చరైజర్. నేను ఇది యూస్ చేస్తున్నప్పటి నుంచి నాకు బాగానే అనిపించింది. స్కిన్ డల్నెస్ కానీ డ్రై అవ్వడం కానీ అలాంటిదైతే నేనేం చూడలేదు. బట్ దీన్ని మేకప్ వేసుకునేటప్పుడు ఫౌండేషన్ బిఫోర్ ప్రైమర్ లాగా మనం మాయిశ్చరైజర్ని యూస్ చేయవచ్చు, చాలా బాగా ఉంటుంది. అండ్ తీసేటప్పుడు మేకప్ రిమూవ్ చేసేటప్పుడు మనకి ఈజీ అవుతుంది అనమాట మాయిశ్చరైజర్ యూస్ చేయడం వల్ల. సో ఓవరాల్గానైతే న్యూట్రిడర్మ్ వాళ్ళదైతే నాకు చాలా బాగా నచ్చింది. సో డే టు డే లైఫ్లో స్కిన్ కేర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి నేను రియలైజ్ అయ్యాను అనమాట. నేను ఇంతకుముందు అనుకునేదాన్ని లైక్ ప్రీవియస్ ఇయర్స్లో మనకి ఎవరు కూడా మనకి స్కిన్ స్కిన్ కేర్ కానీ అలాంటివి ఏం లేవు, వాళ్ళకి ఏం లేనప్పుడు ఎందుకు అని చెప్పేసి. బట్ ప్రజెంట్ జనరేషన్లో మనకున్న పొల్యూషన్స్కి అన్నిటికీ స్కిన్ కేర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ ఏజింగ్ అంటే వ్రింకిల్స్ కానీ అవన్నీ కూడా మనము స్కిన్ కేర్ వల్ల we can reduce అనమాట. సో నేను హెయిర్కి సెరం వాడుతున్నాను. సో సెరం వచ్చేసి బయోలాగ్ వాళ్ళదనమాట. నేను ఇది వాడుతున్నప్పటి నుంచి కూడా నాకు కొంచెం హెయిర్ ఫాల్ అనేది తగ్గింది. అండ్ రీసెంట్గా నేను హెయిర్ కట్ కూడా చేయించాను. చాలా స్ప్లిటెన్స్ వచ్చాయన్నమాట. స్ప్లిటెన్స్ అన్నీ కూడా పోవడానికి నేను సిరమ్ అండ్ కండిషనర్ కూడా రెండు వాడుతున్నాను అనమాట విత్ షాంపూ. సో వెనక బ్యాక్గ్రౌండ్లో నా చెల్లి అనమాట. సో యా కమింగ్ టు మన దానికి ఏంటంటే హెయిర్కి కూడా ఓన్లీ షాంపూ పెట్టి వదిలేసేదాన్ని, బట్ కండిషనర్ అండ్ సెరమ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి నేను చాలా లేట్గా రియలైజ్ అయ్యాను. సో మీలో కూడా అందరు యూస్ చేస్తూనే ఉంటారు, అండ్ తెలియని వాళ్ళకి మాత్రం చెప్తున్నాను, హెయిర్కి కండిషనర్ అండ్ సెరమ్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన రూట్స్ నుంచి గ్రోత్ అవ్వడానికి కన్ షాంపూ ఎంత అవసరపడుతుందో కండిషనర్ కూడా మనకి స్ప్లిటన్స్ రాకుండా యూజ్ అవుతుంది. అండ్ సెరమ్ స్నానం చేశాక మనం ఒక five to seven drops seven eight drops వరకు సెరమ్ ఓన్లీ ఎడ్జెస్కి మాత్రమే పెట్టుకోవాలన్నమాట. Because split ends అవి రెడ్యూస్ చేస్తుందన్నమాట. సో అలా మనము బేబీ వచ్చాక బేబీతో టైం స్పెండ్ చేయడానికి కంప్లీట్గా సరిపోతుందన్నమాట. సో దాంట్లో పడి మనము స్కిన్ కేర్ చేసుకోవడం, హెయిర్ కేర్ చేసుకోవడం మర్చిపోతూ ఉంటాము. సో మన సెల్ఫ్ కేర్ కూడా చాలా చాలా important and we should follow everyday routine అనమాట. సో ఇలా నేను సిరమ్ అయితే అప్లై చేసుకున్నాను. అండ్ ఇలా నేను ఎవ్రీడే హెయిర్ కేర్ అయితే ఇలా చేస్తాను. హెడ్ బాత్ చేసినప్పుడు మాత్రం ఇవి రెండు ఖచ్చితంగా యూస్ చేస్తాను. సో నాకు ఇన్విటేషన్ వచ్చింది కాబట్టి, అండ్ మోర్ ఓవర్ నేను electric items like dryer, straightener ఇవన్నీ యూస్ చేయడం నాకైతే ఇష్టం ఉండదు. సో నేను ఎప్పుడు యూస్ చేయలేదు, ఎందుకు అని చెప్పేసి హెయిర్ బ్రేకేజెస్ అవుతూ ఉంటాయి. సో ఎప్పుడైతే నేను వాడలేదు. సో ఇలా నేను హెయిర్ అయితే డ్రై చేసుకొని వెనకకి ప్లక్కర్ అయితే పెట్టేసుకున్నాను. చాలా షార్ట్ అయిపోయింది హెయిర్, because split ends అన్నీ కూడా కట్ చేశాను కాబట్టి. సో ఇలా నేను ప్లక్కర్ పెట్టేసుకొని రెడీ అయిపోయి ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను అనమాట. సో నైబర్స్ అందరినీ కూడా పిలిచింది ఆంటీ. నేను వెళ్ళేసరికి because of baby నాకు లేట్ అయిపోయింది కొంచెము. నేను వెళ్ళేసరికి చుట్టూ నైబర్స్ అంతా వచ్చి వెళ్ళిపోయారనమాట. సో ఒక మా టూ త్రీ మెంబర్స్ మాత్రమే ఉండే నేను వెళ్ళేసరికి. సో ఆంటీ అయితే వచ్చేసింది, ఇచ్చింది అనమాట. సో ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఇచ్చుకుంటున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం. So I did everything and came back to home. చెరుకు, నువ్వు లడ్డు ఇవన్నీ కూడా పెట్టిందనమాట. So these are all common and Varalakshmi Vratam అప్పుడు కూడా ఇలా చేస్తాము. సో అందరికీ తెలుసు ఈ విషయము. సో కార్తీక మాసంలో చేయడము ఇట్స్ అన్నీ మంచి రోజులు కాబట్టి చాలా బాగా అనిపిస్తుంది. నాకైతే చాలా చాలా ఇష్టం ఇలా ట్రెడిషనల్గా రెడీ అయ్యి కుంకుమ పెడితే ఆ అట్రాక్షనే వేరు, అసలు మొత్తం ఫేస్ అట్రాక్షన్ గ్లోయింగ్ అలా చేంజ్ అయిపోతుంది. సో నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట. సో తమలపాకులు కూడా పెట్టారు.
యా, ఇది నేను ఆంటీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళేసి పసుపు కుంకుమని అయితే తీసుకున్నాను. ఇక్కడ మమ్మీకి అండ్ చెల్లికి కూడా ఇస్తున్నాను అనమాట. చెరుకు, నువ్వుల లడ్డు, బనానా అండ్ జామకాయ కూడా ఇచ్చారనమాట. సో ఇలా ఇచ్చాను. నేనైతే చెరుకు తింటున్నాను. అండ్ then flower ఇస్తారు కదా మనకి పూలు పెట్టిన పూలు పండ్లు పెట్టినప్పుడు. సో ఫ్లవర్ అయితే నేను హెయిర్లో పెట్టేసుకున్నాను. అండ్ then evening పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను వెళ్తున్నాం అనమాట. నియర్ బై మేమున్న మేమున్న దానికి ఒక like half an hour distance అనమాట. సో పిన్ని వాళ్ళ ఇంటికి అయితే అన్నీ రెడీ చేసుకొని వెళ్ళిపోతున్నాము. సో ఎలాగూ వీకెండ్ కాబట్టి అందరం ఫ్రీయే ఉంటాము. సో కొంచెం టైం స్పెండ్ చేయొచ్చు రిలేషన్స్తో అని చెప్పేసి వెళ్ళామన్నమాట. సో ఇంటికైతే రీచ్ అయిపోయాము పిన్ని వాళ్ళ ఇంటికి. అండ్ యా, చాలా చాలా ఎంజాయ్ చేసాం weekends. And this is the first vlog. ముందు ముందు వ్లాగ్స్ కూడా వస్తాయి.
బాబాయ్ వచ్చుతూనే ఉంది. బాబాయ్ అంటే వచ్చుతలేవు. సంక్రాంతి ఆ, సంక్రాంతి మా రోజులు వస్తున్నాయి, ఐదు నెలలు అప్పుడే అవుతున్నాయి మళ్ళీ.
ఇక లెవెన్ మంత్స్ లో అని చెప్పింది. అయ్ అయ్ ఆ సంక్రాంతి పదమూడుకి అయిపోతాయి కదా ఐదు, మళ్ళీ అప్పటికి కూడా పనికిరాదు
గుర్తుపడుతుందా నేను? మొత్తం అబ్జర్వ్ చేస్తాను గుర్తుపెట్టి.
ఉమ్.
మరి.
మాఘమాసంలో పోద్దామంటే అప్పుడు ఆరు నెలలు అవుతుంది.
మమ్మీ, పిన్ని అండ్ నేను అందరం అయితే వచ్చి రాగానే వాటర్ తీసుకొని మాట్లాడుతూ ఉన్నాం అనమాట, వేరే విషయాలన్నీ కూడా. సో ఇలా చాలా బాగా.
అమ్మో, ఆమె ఆమె ఏడుస్తే ఎవరి వల్ల కాదు.
ఏడుపు స్టార్ట్ పెట్టింది అనుకో, సౌండ్ జర చూస్తుంది, చూసి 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 అంతా చూస్తుంది.
ఏడుపు వింతగా ఉంది అసలు, సౌండ్ చేస్తలేదు అది.
చూసిన తర్వాత ఇక ఏడవన్నా వద్దా, ఏడు స్టార్ట్ పెట్టింది అనుకో అస్సలు ఇక కొంచెం ఇరవై నిమిషాల దాకా ఆగదు. నాకు భయం అవుతుంది. ఒకటే ఉన్నది ఈమె దగ్గర, ఏడుపు స్టార్ట్ పెట్టిందంటే ఆగదు.
సో అలా నైట్ అరౌండ్ నైన్ అయిందనమాట ఇంటికి వచ్చేసరికి. మాట్లాడి డిన్నర్ చేసేసి కాసేపల్లా బాల్కనీలో టైం స్పెండ్ చేసామన్నమాట. సో ఇది ఈరోజటి వ్లాగ్. అండ్ ఫ్యూచర్లో చాలా చాలా వ్లాగ్స్ వస్తాయి. Please do subscribe my channel. Until then, bye.